వార్డులో ఈరోజు ఇంటింటికి కార్యక్రమం కింద తిరుగుతూ ఉన్నాం. 36వ వార్డులో అయితే రోడ్లే లేవు, ఎక్కడ నీళ్ళు లేవు అనేది పెద్ద కంప్లైంట్. నీళ్ళు ఎందుకు రావంటే ట్యాంక్ ఏమో పెద్దగా కనపడతా ఉంది ఎదురుకుండా, మనకి నీళ్ళు ఎందుకు రావంటే ఆన్సర్ లేదు. రోడ్డు వేసిన చాటేమో డ్రైనేజ్ పూర్తిగా ఆపేసేటట్టు వేశారు. పిచ్చి పిచ్చిగా పనులు చేసుకుంటూ వెళ్తాంలో వీళ్ళు తొగ్గులకు పనులు మామూలుగా చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళందరూ ఎక్స్పర్ట్స్, నానితో సహా. ఎక్కడ చూసినా కానీ మేము ఏ ఊరు తిరిగినా కానీ సిమెంట్ రోడ్డు అంటూ వేసింది ఉన్నా, ఏ రోడ్డు అయినా కానీ బాగున్న రోడ్డు ఏదైనా ఉన్నా అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వేసింది మాత్రమే అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. జనాలు చెప్పడమే కాదు, నిన్న మొన్న మా ఎమ్మెల్యే కూడా చెప్పాడు, 10,000 కిలోమీటర్ల రోడ్లు లోకేష్ గారు వేశారు అని చెప్పి స్పష్టంగా నా దగ్గర వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే. 10,000 కిలోమీటర్ల రోడ్లు మొత్తం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తీసుకొచ్చి వేసారని చెప్పేసి, ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు వేస్తారు దీంట్లో. ఆయన అంటాడు 10,000 కిలోమీటర్ల రోడ్లు ఆల్రెడీ వేస్తారు, ఇంకా మాకు వేయడానికి ఏం లేవన్నట్టు, లేకపోతే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అంటే మనం ముందే వాడేశారు, ఇక మాకు వాడటానికి డబ్బులేం లేవు, అందుకని మేమేం చేయలేకపోయాము అంటారు. ఆ పిచ్చోడా మంచోడా అర్థం కాదు. అయితే ఒక విషయం ఒప్పుకోవాలి, మొట్టమొదటిసారిగా ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం గురించి వాడి జీవితంలో మొట్టమొదటిసారి మాట్లాడాడు. అయితే వేయలేకపోయామని కూడా స్పష్టంగా చెప్పాడు. ఈ రోడ్లన్నీ వేయలేకపోయాం సారీ అని కూడా చెప్పాడు. ఇంత చేతగాని వాళ్ళు వీళ్ళు వచ్చి చంద్రబాబులో అభివృద్ధి గురించి పోటీ, ఆయన నాలెడ్జ్ ఎక్కడ, వీళ్ళకి ఎక్కడ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు, ఎన్ఆర్జీఎస్ అంటే ఏంటో కూడా తెలియదు. వీడు వచ్చి చంద్రబాబు గారితో ఛాలెంజ్ అంటే కామెడీలు చేస్తున్న కింగ్లు అయిపోయారు అందరూ. ఏదైనా విషయం మీద అవగాహన ఉంది అంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి, ఆయన మళ్ళీ తెచ్చుకుని మనం అందరం బాగుపడదామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ.